హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఇదిగోండి ఎండ్రాయిలు దోసకాయ. అయితే వచ్చిన మాట చెప్తాము. నాకైతే బాగాలేదండి, అయితే పిల్ల చేయలేకపోతుంది మా మనవరాలు, కాబట్టి వాయిస్ చెప్తున్నా నేను. ఇదిగోండి ఎండ్రాయిలు అయితే శుభ్రంగా కడుక్కొని ఇలా తీసుకున్నాం. తర్వాత పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, తర్వాత రెండు టమాటాలు, ఫ్రెష్ కరివేపాకు. ఇప్పుడు వచ్చి దోసకాయ ముక్కలు. మీరు ఎప్పుడు తినుండ్రేమో చూడండి, దోసకాయ ఎండ్రాయిలు చాలా బాగుంటుంది. జాగ్రత్తగా వండుకుంటే చాలా బాగుంటుంది. జ్వరం అండి, బాగాలేదు, అందుకనే వాయిస్ కొద్దిగా గందరగోళం ఉన్నట్టుంది. ఇదిగోండి కొంచెం పసుపు, గళ్ళుప్పు అయితే చూసుకో, తక్కువ లేకుండా చూసుకొని, తక్కువైతే మంచిదే, మళ్ళీ కలుపుకోవచ్చు మనం. అలాగే కారం, ఇదిగోండి కారం అయితే వేస్తున్నాను, రెండు స్పూన్లు కారం. ఈ దోసకాయ, బీరకాయ, సొరకాయల్లో వాటర్ ఉంటుంది ఎక్కువ. ఆ వాటర్ ఉన్న వెజిటేబుల్ని మనం వేసవికాలం వాడుకోవాలి. అలాగే ఆయిల్ కూడా వేస్తున్నాం, సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని బాగా కలిపేయాలి ముక్క. ఇప్పుడు ఈ దోసకాయలని ఇవన్నీ బాగా కలపాలి, ముక్కకి కారం ఉప్పు పట్టేటట్టు. ఇలా మొత్తం కలిపేసుకొని కొద్దిగా చేయి కడు చేయి కడుక్కుని వాటరు చూడండి, చేయి కడుక్కోవటం దోసకాయ కదా, చాలా వాటర్ వస్తుంది. మనం జాగ్రత్తగా చూసుకొని ఇప్పుడు దీన్ని పొయ్యి ఇలా కలిపి పెట్టే కూరలు అంటే మా నాన్నగారికి చాలా ఇష్టం. అందుకే నేను ఎక్కువ కలిపి పెట్టి వండుతాను. మా పిల్లలు కూడా అలాగే తింటారు ఇష్టంగా. ఫ్రైలు తక్కువ అయితే ఈ కూర చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎండు రొయ్యలు దోసకాయ, ఎండు రొయ్యలు దోసకాయ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చి ఎండు చేపలు దోసకాయ బాగుంటుంది. వంకాయ ఎండు రొయ్యలు చాలా బాగుంటాయి. పొయ్యి మీద పెట్టేద్దాం ఇప్పుడైతే. ఇదిగోండి, ఇలా అయితే ఉడుకుతుంది కూర. మనం ఒకసారి తిప్పుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దాం. చూసారా కలర్ ఎంత బాగుందో. ఈ పాతకాలం పద్ధతులుగా వండుకుంటారు కలిపి పెట్టి కూరలు. ఇలా ఒకసారి తిప్పి మళ్ళీ మనం మూత పెట్టి సిమ్లో పెట్టి వండుదాం. ఇదిగోండి, కూర అయితే ఇలా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మనం ఒకసారి కళాయి తిప్పి మట్టి కుండలో వండుకుంటున్నాం కదా, దగ్గర ఉండి చూసుకోవాలి, ఎందుకంటే అడుగున మాడుతుంది. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి కాదు కానండి, నాన్ వెజ్ తినేవాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. చాలా బాగుంటుంది రొయ్యలు అంటే ఫ్రెష్గా ఉండాలి రొయ్యలు. కొన్ని చోట్ల వాసన వస్తాయి, అలా కాకుండా ఫ్రెష్గా ఉండే తెచ్చుకుని ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. చికెన్ మటన్ కంటే ఇంకా టేస్ట్ ఉంటుంది ఇది. చూసారా, ఇదిగోండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందాక మిగిల్చాం కదా, ఇదిగోండి కొద్దిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర కొంచెమే వేసుకోవాలి, మళ్ళీ ఫ్లేవర్ మారిపోద్ది. ఇప్పటికే జస్ట్ అట్ట. లైక్ చేయండి అబ్బా, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూడండి. రిక్వెస్ట్ చేసి నేను బాగాలేదని పిల్ల రెండు మూడు వీడియోలు పెట్టింది, ఎవరూ చూడలే. ఇదిగోండి దోశ కూర అయితే అయిపోయింది, ఎండు రొయ్యలు దోసకాయ. ఇంకా మీకు కావాలి అంటే దగ్గరగా కూడా ఇంకా దగ్గర తెచ్చుకోవచ్చు.
రొయ్యలు కూడా చాలా ఉడికిపోయినాయి. ఇంకా రేపు నుంచి వీడియో పెడతాము, చూ చూడండి ప్లీజ్ అండి. మీలాంటి వాళ్ళందరూ ఆదరిస్తేనే కదా. ఓకేనా? ఇదిగోండి అయిపోయింది కూర, ఆఫ్ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓకే స్టవ్ దగ్గర నుంచొని వండుకోవటం తిప్పుకోవటం అలా కాకుండా కలిపి పెట్టేసి కొద్దిగా వాటర్ పోసుకొని అది ఎంతవరకు వచ్చిందని మన దగ్గరుండి చూసుకోవటమే. ఒకసారి రెండుసార్లు మూత తీసి చూసుకుంటే ఇలా అయిపోతుంది. ఆయిల్ పైకి వచ్చింది చూసారా? వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. నమ్మాలి మీరు. ఓకేనా? బాయ్ అండి, thank you.